ప్యూన్తోని సుమలత ఒక కెమికల్ తెప్పిస్తుందనమాట. ఇక అబ్బాయి ఇచ్చేసి వెళ్ళిపోతాడు. ఇక సుమలత ఆ కవర్లో ఉన్న కెమికల్ని చూస్తూ ఇలా అనుకుంటూ ఉంటుంది, ఈ డ్రగ్ ఆ పల్లవి చేత తాగిస్తాను ఎలాగో అలాగా ఏ కూల్ డ్రింక్లోనో ఎలాగో కలిపేసి, ఇక ఆ తర్వాత దానికి బ్లడ్ టెస్ట్ చేయించానంటే ఇక అది మత్తుమందు తీసుకుందని చెప్పి ప్రూవ్ అయిపోతుంది. ఇక ఆ దెబ్బతో దాన్ని పోలీస్ స్టేషన్కి జైలు పాలు చేసి నా కొడుక్కి ఇది సెట్ కాదు అని చెప్పి ప్రూవ్ చేసి అందరి ముందు దాన్ని పరువు తీసేస్తాను. ఇక అది ఇక్కడ కాలేజ్లో ఉండలేక మా ఇంట్లో ఉండలేక వెళ్ళిపోతుంది, చరణ్కి కరెక్ట్ కాదని చెప్పి ఇక ఆ రకంగానే దీన్ని దెబ్బ కొట్టాలి అని చెప్పి ఆ మెడిసిన్ని ఆ కెమికల్ని చూస్తూ అనుకుంటూ ఉంటుంది సుమలత. ఇక ఆ తర్వాత తన రూమ్లో నుంచి బయటకు వస్తుంది. అక్షిత శాన్వి ఉంటారనమాట. ఇక అప్పుడు సుమలత అంటుంది, నేను ఈరోజు పల్లవిని ఒక దెబ్బ కొట్టబోతున్నాను, చావు దెబ్బే, ఇక అది కూల్ డ్రింక్లో ఈ మత్తు మందు తాగేలాగా చేయాలి అని చెప్పి అంటూ ఉంటుంది సుమలత. మరోపక్క డ్రామా కోసం పల్లవి ప్రిపేర్ అవుతూ ఉంటుంది. ఇక ఆ ప్యూన్ వెళ్ళి మేడం కూల్ డ్రింక్ అని చెప్పి ఇస్తాడు. పల్లవి అది తెలియక ఆ కూల్ డ్రింక్ తాగుతూ ఉంటుంది. మరి పల్లవికి ఆల్రెడీ కనిపెట్టేసి ఏమన్నా తను ముందుగా జాగ్రత్త తీసుకుందా లేదా, లేదంటే పల్లవి ఇరుక్కుపోతుందా, ఇరుక్కుపోతే ఎలా బయటపడుతుంది ఏంటి అనేది కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాము. సో ఇంతే అండి ప్రోమోలో చూపించింది. నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.